మినపగుళ్ళతో చేసిన క్రిస్పీ జంతికలు రెడీ. చూసారా ఎంత బాగా వచ్చాయో? వీటిని ఇలా నలుపుతుంటేనే తెలుస్తుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో అని. మరి ఇంత టేస్టీ అయిన జంతికలు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక గిన్నెలో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. దీంట్లో 2 గ్లాసులు మినపగుళ్ళు వేసి శుభ్రంగా కడగాలి. ఇప్పుడు వీటిని కనీసం 2 గంటల పాటు నానబెట్టాలి. అప్పుడే జంతికలు పర్ఫెక్ట్గా వస్తాయి. 2 గంటల పాటు నానిన మినపగుళ్ళను కుక్కర్లో వేసుకోవాలి. ఇక్కడ మనం ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక గ్లాసు వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా కరెక్ట్ కలర్తో పోస్తే కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. అప్పుడే మినపప్పు మెత్తగా ఉడికి జంతికలు గుల్లగా వస్తాయి. కుక్కర్లో 2 విజిల్స్ వచ్చాక మినపప్పును తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన మినపగుళ్ళను మిక్సీ జార్లో వేసి కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న మినప్పిండిని ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. దీంట్లోకి జల్లించుకున్న బియ్య పిండిని తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళకి 3 గ్లాసులు బియ్య పిండి చొప్పున వేసుకోవాలి. నేను 2 గ్లాసులు మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసులు బియ్య పిండి వేస్తున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వాము, 2 టేబుల్ స్పూన్లు కారం, తగినంత ఉప్పు. కారం ఉప్పు అనేది మీరు తీసుకున్న పిండిని బట్టి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వేడి చేసిన నూనె లేదా నెయ్యి అయినా వేసుకోండి. వీటన్నిటిని గరిటెతో ఒకసారి కలపాలి. మనం వేసినవన్నీ చేతితో బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ బియ్య పిండిలో కలిసిపోవాలి. పప్పులో ఉన్న తడికి బియ్య పిండి అనేది కొంచెం ముద్ద అవుతుంది. ఈ సమయంలోనే ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చూసుకుని అవసరమైతే ఇప్పుడే సరి చేసుకోవచ్చు. పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిసేలా కలిపాక పిండిని మిశ్రమంలో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ చేతితో బాగా కలపండి. ఎక్కువ నీళ్లు పోసుకుంటే పిండి జారుగా అయిపోయి జంతికలు నూనె ఎక్కువగా పీలుస్తాయి. కొంచెం కొంచెంగా నీళ్లు చిలకరిస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన పిండిని ఒక పావు గంట లేదా అరగంట సేపు మూత పెట్టి పక్కన ఉంచండి. పావు గంట లేదా అరగంట పాటు నానబెట్టిన తరువాత ఇప్పుడు జంతికలు చేసుకోవటానికి పిండి సిద్ధంగా ఉంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిలో జంతికలు వేయటానికి తగినంత నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కేలోపు జంతికల గొట్టాన్ని తీసుకుని అడుగున మరియు చుట్టూరు నూనె రాసి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన పిండిని కొంచెం తీసుకుని ముద్దగా చేసుకుని జంతికల గొట్టంలో పెట్టి నూనె బాగా వేడెక్కిన తరువాత వేడెక్కిందో లేదో చూసుకుని ఆపై గొట్టంతో నూనెలో నేరుగా జంతికలు ఒత్తుకోవాలి.
జంతికలు రెండు వైపులా బంగారు రంగు వచ్చే వరకు కాల్చుకుని నూనె నుండి తీసివేయాలి. వీటిని గాలి చొరబడని డబ్బాలో నిల్వ చేస్తే నెల రోజుల వరకు కరకరలాడుతూ తాజాగా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన పిండంతా కూడా అన్ని జంతికలను వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన కరకరలాడే జంతికలు సిద్ధం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.